హాయ్ ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి. ఇవి ఏంటా మూటలు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇవైతే మావి స్టీల్ సామాన్లు అండి. ఇవన్నీ మేము మూట కట్టాము. ఒకేసారి కడగాలంటే కడగలేము కదా, అందుకనేసి ఇవన్నీ మూట కట్టేసి పెట్టాము. కానీ ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తున్నా, ఎందుకంటే రంజాన్ నెల స్టార్ట్ అవుతుంది, అందుకనేసి మొత్తం కడిగి చూడండి. ఇవైతే మూట కట్టి పెట్టాము కదా, మరి ఇప్పుడు అంతా తీస్తున్నా. తీసి ఇవన్నీ కడిగేసి మళ్ళీ ఇట్లనే గోతాలలో కడిగేసి మళ్ళీ క్లీన్ చేసుకొని దీంట్లోనే పెట్టేస్తానండి. నేనైతే సామాన్లని ఎందుకని ఇన్ని సామాన్లు అయితే మనకు ఉండని, ఏదైనా ఫంక్షన్లు పడతాయి కదా అప్పుడు తెచ్చినవండి. మనం కొనుక్కునే కొన్ని అయితే ఫంక్షన్లకైతే చాలా తెస్తారు మా ఇళ్ళల్లో. ఒకరిని చూసి ఒకరు, నువ్వేం తీసుకున్నావమ్మా అంటే నేను టిఫిన్ బాక్స్ తీసుకున్నా అని అంటారు. ఇంకొక అమ్మ నువ్వు టిఫిన్ బాక్సే కదా నేను కూడా అదే తీసుకుంటలే అనేసి అంటారు. చాలా ఉన్నాయండి మా ఇళ్ళల్లో అయితే ఎక్కువ సామాన్లు అయితే ఉన్నాయి, చూపిస్తా చాలా సామాన్లు. స్టీల్ సామాన్లకే సగం ఫంక్షన్లని ఇంట్లో మనకి ఏదైనా ఉన్నాయని మొత్తం తెచ్చేస్తూనే ఉంటారు. ఒకరిని చూసి ఒకరు, నువ్వు టిఫిన్ తీసుకున్నావా నేను టిఫిన్ తీసుకున్నావా అనేసి అంటారు. ఎందుకని ఇవన్నీ చాలా వేస్ట్. మా ఆయన అంటారు, ఎందుకు ఇవన్నీ ఇంత సామాన్లు అన్నీ ఊరికే వేస్ట్గా, ఏదో సింపుల్గా మనము యూజ్ చేసుకునే మెయిన్ ఉంటే చాలు అనేసి అంటారు. కానీ మనం ఆడవాళ్ళం కదా, అట్లా ఒప్పుకోము, ఏదో ఒక ఉండాలనేసి తీసుకుంటూనే ఉంటాము. అందులో మా ఇంట్లో అయితే చాలా సామాన్లు అండి. మేము ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మా ఆయనతోటి వెళ్ళినప్పుడు సామాన్లు ఎక్కువ తీసుకుంటా ఉంటారు. నాకు ఇష్టం ఇట్లా తీసుకోవడము. గోళాలు కూడా లోపల పెట్టేసామండి, ఎందుకంటే గోళాలు కూడా దేనికో దానికి పనికి వస్తాయి కదా. ఇవి కొత్తవండి. బిందెలు, కుక్కర్ కూడా లోపల పెట్టేసిన, ఎందుకు లేనేసి ఒక కుక్కర్ ఉంది ఆల్రెడీ, ఇది కొత్తదండి, లోపల పెట్టేసిన, తర్వాత వాడుకోవచ్చునని. బాగుంది. ఇవైతే నేను టిఫిన్ బాక్సులు అంటే చాలా అన్నీ దీంట్లో 6-8 వస్తాయి, అన్నీ తీసుకున్నా. అన్ని పప్పు డబ్బాలు సెట్ వైజ్ తీసుకున్నా, కానీ ఏం యూజ్ అయితే చేసుకోవటం లేదండి. నేనైతే తీసుకోవడం మటుకు అందరిని చూసి నేను తీసేసుకున్నా.
ఇవన్నీ కడిగాను ఫ్రెండ్స్. చూడండి, ఒకటి సంచి అయితే ఉప్ప తీసాం కదండి, అవన్నీ క్లీన్ చేసాము. అవన్నీ మొత్తం నేను కడిగేస్తుంటే చూడండి ఫ్రెండ్స్, ఒకటి 3 సంచులు ఉన్నాయి కదా, 3 సంచులలో ఒక సంచి అయితే ఉప్ప తీసి మొత్తం అవి ఎంత క్లీన్గా అయితే వచ్చాయి చూడండి, ఎంత మెరిసిపోతున్నాయి స్టీల్ సామాను. ఇట్లానే అండి బాగా నీట్గా ఉంటవి, ఇట్లా మెరిసిపోతుంటేనే బాగుంటది స్టీల్ సామాన్ అనేది. చాలా నీట్గా కడిగేస్తాం చూడండి, తొందరగా అయిపోయింది. ఇప్పుడైతే రెండో గోతం అయితే నేను కడుగుతుంటే మా అమ్మ మా అబ్బాయి వచ్చేసి ఇద్దరు తుడుస్తా ఉండ్రు, క్లీన్ చేస్తుండ్రు వాళ్ళు. తడి బట్ట కాకుండా మళ్ళీ పొడి బట్ట తీసుకొని తుడిస్తే కొంచెం ఆరిపోతుంది ఫ్యాన్ వేస్తే. మళ్ళీ ఉదయం సర్ది పెట్టుకుంటాము. ఇప్పుడైతే రెండోది అయితే ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, ఇవి ఇంత పెద్ద బేషన్, మా ఇళ్ళలో అన్ని పెద్ద పెద్ద బేషన్ అండి మా కాడ ఉండేటివన్నీ. ఇవన్నీ మా మ్యారేజ్లలో ఫంక్షన్లలో వాడతామండి మేము అన్ని. అప్పుడే తీస్తాం, మిగతా అప్పుడు ఏం లేదండి. ఏదైనా ఫంక్షన్ అవసరం ఉన్నప్పుడు తీసుకుంటాము. అన్ని మళ్ళీ పైన కట్టి పెడతాము. బిందెలు అయితే మా ఇంట్లో చాలా బిందెలు ఉన్నాయండి, చూపిస్తా బిందెలు కూడా ఎన్ని బిందెలు ఉన్నాయో. తీస్తుంటే వస్తూనే ఉన్నాయి మొత్తం. చూడండి, మా అత్త వాళ్ళవి కూడా సామాన్లు, మా అమ్మవి, మా అత్తవి, నావి ముగ్గురు అండి మా సామాన్ అంతా. ఎంత సామాన్ ఉన్నాయో. ఇంకా మేమంతా వేసేసామండి, ఇన్ని ఎందుకు అనేసి వేసినాము, అవన్నీ వద్దులేని. మా అత్త వాళ్ళైతే నాకు ఇచ్చిరండి. అవి ఇచ్చినవన్నీ కొన్ని వేసేసి మళ్ళీ లేటెస్ట్గా తీసుకున్నామండి, కొత్త సామాన్లు అయితే తీసుకున్నాం. అవి వేసి వేరే తీసుకున్నాము. అవన్నీ చాలా ఉన్నాయి ఇంకా అవి కూడా. కానీ మా అత్త వాళ్ళు ఇచ్చారు కాబట్టి గ్యాప్ మా అత్తయ్యకు గుర్తుగా మేమైతే ఇంకా చాలా ఉంచుకున్నాము. అదే నాకు గిన్నె ఉన్న చిన్నది అన్నం పెడుతున్నా ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా ఆయన ఏది వేసినా ఇది మాత్రం వేయవాకు అనేసి అన్నాడు. సామాన్లకి రిటర్న్ అయితే వేయవాకు, ఇదైతే నాకైతే గుర్తుగా ఉంటుంది, జ్ఞాపకార్థము. మా మమ్మీ వచ్చేసి దీంట్లోనే తినిపించి నాకు అన్నము అనేసి అన్నాడు మా ఆయన. అందుకని దీన్ని అయితే నేను 20 సంవత్సరాల నుంచి దీన్ని ఎట్లనే ఎత్తి పెట్టుకుంటూ వచ్చిన, కాపాడుకుంటూ వచ్చిన. ఇదంటే మా ఆయనకు చాలా ఇష్టం, వాళ్ళమ్మ దీంట్లో అన్నం తినిపించేది అనేసి నాకు రోజు ఎప్పుడైనా గుర్తు చేస్తూ ఉంటాడు. అందుకనేసి మా ఆయనకి ఇష్టం కాబట్టి మా అత్తయ్య ఉన్నది కాబట్టి నేను తీసి పక్కన పెట్టానండి. ఇది మాత్రం గుర్తుగా మా ఆయన ఎప్పుడు చూసినా నాకు ఈ గిన్నె గుర్తొస్తుంది, నాకు మా అమ్మ అన్నం తినిపించేది దీంట్లో అనేసి మా ఆయన ఎప్పుడు మనసు చాలా ఇది చూసినప్పుడల్లా వాళ్ళ అమ్మ గుర్తొస్తుంటుంది, గుర్తు చేసుకుంటా ఉంటాడు. మా అమ్మ నాకు దీంట్లోనే చిన్నప్పుడు అన్నం తినిపించేది అనేసి. అందుకని దీన్ని పక్కన పెట్టేసినాను కడిగి, ఇదే ఫస్ట్ కడిగేసి పక్కన పెట్టేసినాను సామాన్లు అన్నిటికన్నా. దూరాన్ని ఆడబెట్టు. ఏవైనా రెండు రెండు సామాన్లు అండి మా ఇంట్లో మొత్తం. ఇవన్నీ నీట్గా ఉన్నాయి, మళ్ళీ ఒకసారి కడిగేసి చూడండి. అన్ని టిఫిన్లు ఒక దాంట్లో ఒకటి పెట్టినాం.
రావట్లేదండి అది. ఇది వెళ్ళిపోయింది, రావట్లేదు.
దాని
ఇదిగో జల్లి గిన్నె కూడా పెద్దదండి. అన్నీ ఇంకోటి కూడా ఉంది మాకు ఇంట్లో, వాడుకుంటున్నాం. ఇది అవసరం ఉన్నప్పుడే అది తీసుకుంటాం. ఒక దాంట్లో ఒకటి పెట్టేసినాం. ఇదిగో దీంట్లో ఉన్నాయి.
ఉమ్.
ఇదిగోండి కప్పులు.
ఏం పోయింది దాంట్లో?
ఏం పోలేదు.
అది
ఆహా, అవి రాళ్ళు.
ఆహా. అవి ఫ్లవర్ వాజ్దే.
ఇదిగోండి కప్పులు.
అవి తీసి ఆడ పెట్టు కదా, స్పీకర్ల ముందు పెట్టు, చిన్నగా పెట్టు, తీసి నిదానంగా ఆడెత్తి పెట్టు, హోమ్ థియేటర్ ముందు పెట్టు.
మా అక్కోళ్ళకి వాళ్ళని
అది దానియా?
ఇది దాని చెట్టు ఫ్లవర్ ఉంది రాళ్ళు రాళ్ళు.
ఓకే, పక్కన దాంట్లో పెట్టు.
కూర్చుంటుంది బొమ్మ కింద పోకుండా.
ఓకే,
కానీ దాన్ని పెట్టినా
ఆ ఫ్లవర్ వాజ్ కూడా ఆడబెట్టు, హోమ్ థియేటర్ ముందు పెట్టు.
ఈ కడిగేసుకునే లోపలే చాలా. రెండో గొత్తం అయితే ఇప్పుడు క్లీన్ చేయడానికి పోతున్నాను. ఇవన్నీ
ముందు తీయండి బకెట్.
అది రావట్లే అట్లా తీసాను.